Hi hello, welcome back to our channel Hithesh world. ఈరోజు మనం టెర్రస్ గార్డెన్ హార్వెస్ట్ చేద్దామండి. ఈరోజు అయితే కొంచెమే వెళ్తాయి, ఇంకా కొన్ని వంకాయలు, కొన్ని కాకరకాయలు, కొన్ని బీరకాయలు చూద్దాం. చూడండి, ఈరోజు హార్వెస్ట్ చేద్దాం రండి. చూడండి, తెల్ల వంకాయ ఒకటి. అసలు అన్ని చెట్లు తీసేసినాం, కొన్నే ఉన్నాయి. ఇవి కూడా కొన్ని రోజులు వస్తాయి. తర్వాత దీన్ని వీటిని కూడా తీసేస్తాను. కొత్త మొక్కలు నాటుకుంటేనే ఇవి ఫ్రెష్గా వస్తాయండి. చూడండి, నల్ల వంకాయలు చూడండి ఎంత బాగున్నాయి. అవుతుంది అండి ఇవి బీరకాయలు హార్వెస్ట్ చేసేసుకున్నాం. చిన్న బీరకాయలు ఏం అవుతాయి. కాకరకాయలు చూడండి, ఇట్లా రా తిరిగిపోతున్నాయి ఇవి ఇంత సైజుగా. ఇక్కడ చూడండి, పర్పుల్ కలర్ చిక్కుడుకాయ, గ్రీన్ కలర్ చిక్కుడుకాయ ఇంకా ఉంది. చిక్కుడుకాయ అయితే ఆడేడ దొరుకుతుంది మనకు, కానీ ఇప్పుడు కొంచెం నెక్స్ట్ వీక్ హార్వెస్ట్ చేస్తాం. కొంచెం గింజ కడితే మనకు గట్టిగా ఉంటే బాగుంటుంది. గింజ చాలా లేతగా ఉన్నాయి ఇప్పుడు. ఇది చూడండి, రాడిష్ హార్వెస్ట్ చేద్దాం చూడండి. ఓ my God, ఇంత పెద్దగా అయిందో, చాలా పెద్దగా అయిందండి హైట్. ఇంకా కొంచెం రాలేదు కూడా, వేరు వెళ్ళదు. ఇది ఇట్లా చెట్టులానే ఉంటుంది, అంటే చెట్టులాగా ఉండేది. చెర్రీ టమాటాలు. రాడిష్ అట్లే ఉంచేసిన ఫ్లవర్ వస్తుంది. పచ్చిమిర్చి అండి, చిన్న సైజే ఉన్నాయి. పసుపు ఆల్మోస్ట్ వడిలిపోతా స్టేజ్కి వచ్చిందండి. నెక్స్ట్ వీక్ హార్వెస్ట్ చేద్దాము. గార్డెన్లో చూడండి, అన్ని ఫ్లవర్స్ బ్లూమ్ ఎంత బాగా అనిపిస్తుందో, చాలా బాగా వస్తుంది. పాలకూర అండి, same harvest, same thing.
చెట్లు చూడండి, కొయ్యకూర చెట్లు వచ్చేసినాయి మళ్ళీ. ఇంత చిన్న చిన్నవి మళ్ళీ వచ్చినాయి, ఈ చెట్టు నుంచే వచ్చినాయి మళ్ళీ. ఇది చాలా బాగుంటుంది అని అంటాం కదా, కొంచెమే పెద్దగా అయింది. ఈ కుల్కులో ఏందో అండి, కరెక్ట్ ఎగ్జాక్ట్ నేను తెలియదు. నా దగ్గర సీడ్స్ ఉంటే వేసేసాను. ఇక రెండు మొక్కలు వచ్చినాయి చూడండి, ఇక్కడ ఇట్లా రౌండ్ రౌండ్ వస్తున్నాయి వీటికి. ఈ మొక్క నేమ్ కనుక తెలిసినట్లయితే మీకు మొక్క నేమ్ ఎగ్జాక్ట్గా నాకు మెసేజ్ చేయండి, కామెంట్ చేయండి. కొన్ని ఉల్లిపాయలు పెట్టినట్టుని స్ప్రింగ్ ఆనియన్ కోసమే కొనుక్కొచ్చుకోవడం అవుతుంది, లేకపోతే. పుదీనా చాలా మంచిగా అయిందండి ఇక్కడ, ఎంత ఫ్రెష్గా ఉంది చూడండి పుదీనా. ఇది పింక్ కలర్ అండి, చామంతిలో పింక్ కలర్, ఇది కూడా బ్లూమ్ అవుతుంది. ఇంకా ఇది బ్రౌన్ కలర్ అయిపోతుంది, డార్క్ అయిపోయి. యాక్చువల్లీ ఇది మెరూన్ కలరు డార్క్గా, ఇది లైట్ పింక్ ఉంది, ఎల్లో కలరు, ఇంకో పింక్ కలర్ అండి. చూడండి ఇవి కూడా ఎంత బాగున్నాయో. ఇవి కూడా ఎల్లో కలర్ చూడండి, దగ్గరికి ఎంత బాగున్నాయో. మన దగ్గర మందారాలు కూడా చాలా వెరైటీ ఉన్నాయండి. ఇది ఫస్ట్ పత్తి మందారం అంటాం కదా, కాటన్ హైబిస్కస్ ఉంది. తర్వాత దీంట్లో ఇది క్రీమ్ కలరు శాండిల్వుడ్ అండ్ ఇక నాటువి. ఇంకో ఇదేమో పింక్ కలర్ ఉంటుందండి. ఇది మంచి మెరూన్ కలర్లో చాలా బాగుంటుంది ఇది కూడా. ఇది వైట్ కలరు, అన్ని బ్లూమ్ అయినప్పుడు తెలుస్తుంది. ఇది మెరూన్ కలర్ తిక్కు ముద్ద మందారం. ఇది ఒక వెరైటీ, ఇది చాలా వెరైటీస్ అండి ఇవన్నీ. ఈ వెరైటీస్. బంతిపూలు చూడండి, ఒక కొమ్మకి ఎన్ని వచ్చినాయి చూడండి. ఇది ఊకని మస్తు చాలా డెలికేట్గా ఉంది అసలు ఈ కొమ్మ చాలా. ఈరోజు హార్వెస్ట్లో ఏమేమి వచ్చాయో చూడండి. వైట్ రాడిష్ అండి, వైట్ రాడిష్ చూడండి ఎంత పెద్దగా వచ్చింది. వైట్ రాడిష్, కొన్ని వంకాయలు, పచ్చిమిరపకాయలు, కొన్ని చెర్రీ టమాటోస్, కాకరకాయ, చిన్న బీరకాయలు, లాంగ్ బీన్స్, కొంచెం పుదీనా, పాలకూర, స్ప్రింగ్ ఆనియన్ అండ్ కొయ్యకూర, కొన్ని పువ్వులు అండి. చూడండి, ఇది ఈరోజు హార్వెస్ట్ అండి. ఇది ఈరోజు హార్వెస్ట్ అండి. ఈ హార్వెస్ట్ కనుక మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మా ఛానల్ని ఫాలో చేస్తూ ఉండండి. Thank you అండి. Thanks for watching. Thank you.